బ్యాచిలర్స్ egg noodles. Hi అండి, welcome to our channel Abu Dhabi Ammai. నేను బ్యాచిలర్స్ ఈజీగా చేసుకునే ఎగ్ నూడిల్స్ని చూపిస్తున్నాను. ఒక లార్జ్ సైజ్ Onion, ఒక large size tomato and 6 to 7 green chillies తీసుకున్నాను. ఆనియన్స్ని స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను, టమోటాస్ని క్యూబ్స్ లాగా చేసుకున్నాను. ఇవి మగ్గే లోపల నేను పక్కన నూడిల్స్ని ఉడకపెట్టేస్తున్నానండి. బాయిల్ చేసి రెడీగా పెట్టుకుంటున్నాను. నూడిల్స్కి కానీ మ్యాగీకి కానీ ఆనియన్స్ స్లైసెస్గా ఉంటేనే జంపుగా బాగుంటాయి. టమోటా అయితే క్యూబ్స్ లాగా కట్ చేశాను చిన్నగా, లేదు అంటే మీరు ప్యూరీ అయినా యాడ్ చేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీస్ చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, ప్రతి బైట్కి ఒకటి తగిలేలాగా. సో అది కొంచెం టేస్టీగా ఉంటుంది, ట్యాంజీ అండ్ స్పైసీగా. ఇవన్నిటిని జస్ట్ కొంచెం మెత్తబడేంత వరకు, మగ్గేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి. టమోటాస్ మాత్రం బాగా మెత్తగా అయిపోయినా పర్లేదు, లేదంటే మీరు డైరెక్ట్ ప్యూరీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు అందుబాటులో ఉండే క్యారెట్ కానీ, లేదు అంటే పచ్చి బఠానీ, బాయిల్డ్ బఠానీ కానీ, లేదంటే మీకు ఏవైనా వెజిటేబుల్స్ లైక్ పొటాటో ఏవైనా ఉంటే అవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ మాత్రమే ఈజీగా చేసుకొని బ్యాచిలర్స్ ఎలా అయితే చేసుకుంటారో అలా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి కొంచెం తొందరగా మగ్గడానికి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. దీనివల్ల తొందరగా మగ్గుతాయి. ప్లస్ గ్రీన్ చిల్లీస్కి సాల్ట్లో ఇది కావడం వల్ల కూడా టేస్ట్ కూడా బాగా ఎమ్మీగా ఉంటుంది. ఈ tangy taste and spicy taste వల్ల ప్రతి బైట్కి నూడిల్స్ ఒక మంచి టేస్ట్ని ఇస్తాయి. సాల్ట్ అయితే చూసుకొని యాడ్ చేసుకోండి, తక్కువైతే మరీ లాస్ట్లోనే యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైతే ఏం చేయలేం కదా. సో చూసుకొని యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి జస్ట్ నేను అంతా కలుపుతున్నాను, అంతా మిక్స్ అయ్యేలాగా. కొంచెం బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం మగ్గేయాలి. టమోటాస్ మాత్రం స్మాష్ చేసుకున్నా పర్లేదండి, నేనైతే చిన్న చిన్న కట్ చేసుకున్నాను. అండ్ ఇది డిపెండ్స్ ఆన్ అండి, మీకు ఒకవేళ ఇంకొంచెం ట్యాంజీ స్మెల్ అంటే ఇంకొంచెం పుల్ల పుల్లగా అలా కావాలి అనుకుంటే కూడా ఒక 2 టమోటా వేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీస్ అయితే నేను 6 to 7 బాగా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ ఇప్పుడు నేను కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. దీనివల్ల మంచి కలరు వస్తుంది, కొంచెం బయటికి స్పైసీనెస్ కూడా ఇంకా తోడవుతుంది. మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే కలర్ కోసం అయితే మీరు కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా మిక్స్ చేస్తున్నాను. దీంట్లోకి 4 eggs కొట్టేశానండి. నార్మల్ eggs కొట్టేసి నేను బాగా మిక్స్ చేస్తున్నాను, కొంచెం బాగా మిక్స్ అయ్యేంత వరకు. అండ్ అలాగే మనము ఆ eggs బ్రేక్ ఏవైతే చేసామో అవి కొంచెం బాయిల్ కావాలి. బాయిల్ అవుతూ ఈ ఆనియన్స్కి అన్నిటికీ బాగా టచ్ అయితే ప్రతి బైట్లో మనకు ఎగ్ కూడా వస్తుంది. సో బాగా మిక్స్ చేస్తున్నాను. కొంచెం ఈ టైంలో మీరు కావాలంటే ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి, నేను అందాజుగా వేసాను, నాకు తెలిసిపోతుంది అప్పుడే. ఇప్పుడు మనం పక్కన బాయిల్ చేసుకుంటున్నాం కదండి నూడిల్స్, ఆ నూడిల్స్ని దీంట్లో యాడ్ చేసేసుకోవడమే. ఇంకా చూసారు కదా, ఇవి బాయిల్ అయిపోయాయి. ఇవి యాక్చువల్గా అయితే ఇలా కానీ మనం ఇంట్లో కూడా ఇలాంటి నూడిల్స్ చేసుకోవచ్చు గోధుమ పిండితో. అవి కూడా చాలా ఈజీ అండి, కాకపోతే సైజ్ కొంచెం పెద్దగా వస్తాయి, మరీ ఇంత నైస్గా రావు. నేను అది కూడా మీకు ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తాను.
ప్రస్తుతానికైతే ఈ నూడిల్స్ ఉడికిపెట్టేశాను. ఈ ఎగ్ కూడా బాయిల్ అయిపోయింది, బాగా మిక్స్ అయిపోయింది. నూడిల్స్ వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నానండి. జస్ట్ ఇది ఇట్లాంటి వాటికి చిన్న స్పూన్సే యూస్ చేయండి. పెద్ద స్పూన్స్ యూస్ చేస్తే అంత స్మాషీ స్మాషీ అయిపోయి మనకు మెత్తగా ముద్ద ముద్ద ముద్దలాగా వచ్చేస్తాయి. చూసారు కదా. ఇక నేను అండ్ ఒక చిన్న మ్యాగీ ప్యాకెట్లో ఇచ్చిన మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేస్తున్నానండి. ఇదైతే ఆప్షనల్, మనం ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. జస్ట్ ఒక కొంచెం ఫ్లేవర్ కోసం వేసాను నేను. ఇంకా అంతే అండి, బాగా అంత అయిపోయింది. ఇంకా మీరు దించేస్తారనుకునే ముందు గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అలా జస్ట్ స్ప్రింకిల్ చేయండి. ఒక టేబుల్ స్పూన్ అంత అయితే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇది పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదండి. లాస్ట్లో వేసేసి అలా హీట్ చేసేసి 1 మినిట్ పెట్టేసి దింపేసుకుంటే రెడీ అయిపోతుంది. జస్ట్ అలా మిక్స్ చేస్తున్నాను. అండ్ ఇలాగే దీంతోపాటు మీరు ఎవరైనా సరే ఇంట్లో కోరియాండర్ అండ్ కర్రీ లీవ్స్ మాత్రం కంపల్సరీ యూజ్ చేయండి. అవి హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తాయి. ఇప్పుడు చూస్తున్నాం కదా, కర్రీ లీవ్స్తో కరివేపాకు రైస్ అని ఇప్పుడు బాగా పాపులర్ అయిపోయినాయి, కొరియాండర్ రైస్ అని అట్లా. అంతే అండి, అయిపోయింది. నేను కొరియాండర్తో దీన్ని గార్నిష్ చేసేసాను. తినడానికి అండ్ చూడడానికి బాగా ఎమ్మీగా చాలా బాగుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. పెద్దగా ఏం ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, జస్ట్ 4-5 ఇంగ్రీడియంట్స్ మాత్రమే. నేనైతే 5 ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశాను. Tomato, onion, green chilli, eggs and garam masala. దాంట్లోకి నూడిల్స్ వేసేసాను, మిక్స్ చేసేసాను. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. Thank you for watching అండి. Please subscribe to my channel Abu Dhabi Ammai and hit the